హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు కొత్త ప్లేస్కి వచ్చాము. విజయవాడలో ఎన్ని ప్లేసులు ఉన్నాయంటే నాకే నమ్మబుద్ధి కావట్లేదు. ఇక్కడ ఇవన్నీ కూడా ఒకప్పుడు పొలాలు అనుకుంటా. బాగా జమ్ము పెరిగిపోయి ఇవన్నీ ఇట్లా తయారయ్యినాయి.
ఇక్కడికి వచ్చి తిన్నారా బిర్యానీ?
ఇక వదిలేసినట్టున్నారు.
ఎయ్యి ఆ ప్లేస్లోకి వెళ్తే
ఇక్కడ నీళ్ళు ఉన్నాయని చెప్పి ఇక్కడ వేసి చూసాము. ఒక కొరమైన అంటే ఒక కొరమైన కూడా పడలేదు ఫ్రెండ్స్. మొత్తం డొల్లే. నీళ్ళు అయితే ఉన్నాయి కానీ ఒక్క చేప లేదు ఇక్కడైతే మాత్రం. స్ట్రైక్ అయింది ఫ్రెండ్స్. చూస్తే అర కేజీ పైన ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను. తీరా చూస్తే అది పావు కేజీ అయితే ఉంది ఫ్రెండ్స్.
బర్మా కొరమలు. ఆప ఆప అందుకు సేఫ్టీకి గ్లిప్పర్ వేసుకుంటే బెటర్. కొద్దిగా నోరు తీరు పడింది.
కొరమేను పడ్డప్పుడు గ్లిప్పర్ వేసుకుంటే సేఫ్టీకి చాలా మంచిది ఫ్రెండ్స్. చేప మిస్ అవ్వకుండా ఉంటుంది.
ప్రసన్న ఇటు చూడు, నెట్ కావాలి. పని బాగా చెప్తారు. లే
వాలీబాల్ కొట్టినట్టు కొట్టాడుగా, వాలీబాల్ కొట్టినట్టు కొట్టాడుగా. అసలు కొడితే అక్కడి నుంచి అక్కడికి వచ్చేసింది.
వేసాడు ప్రసన్న. ఇది అది అది ఇది మనోడు తోలు వస్తా ఇట్రా.
గాలం పక్కన పెట్టేది ఆపాది.
సరే సరే సరే. ఏయ్
ఏం కనుకోలే, నేనేదో ఊరినే అన్నా.
నేనేమనుకోలేదు, ఇప్పుడు అర్థం చేసుకుంటా.
చేప మిస్ అయిద్దామని చెప్పి గ్లిప్పర్ అయితే వేయడానికి ట్రై చేశాడు.
యాడికి నువ్వు నీళ్ళ పడిపోయావేమో అనుకున్నా.
గ్లిప్పర్ వేసినాక ఊడిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు ఆట అంతా మా ప్రసన్నదే. 2 చేపలు మిస్ అయినాయి కేజీ సైజులు.
లే పోయిందంటే ఇక్కడెక్కడ ఉంటుంది చూడు.
క్లిప్పర్ పట్టుకున్నా, క్లిప్పర్ చేయి పెట్టి తీసి అలా పెట్టుకున్నా.
లా లా రా వేసాడు అయ్యా. అయ్యో ఎటు తీయాలో అర్థం కావట్లా వీడియో.
స్నైపర్ ఆట ఆడిని పాడుతున్నాను.
అటు చూడు, అటు ఆయన ఇటు ఈయన.
చేప అయితే పడింది ఫ్రెండ్స్, కేజీ ఉంటుంది. నేను ఇటువైపు రికార్డింగ్ చేస్తూ ఉన్నాను.
అలా వెళ్ళు ఇప్పుడు వెళ్దాం తొందరగా.
ఇలా కాసిన తమ్ముడు అయితే వెళ్ళి గ్లిప్పర్ వేసాడు.
ఏ ఊడిపోయేటట్టుంది క్లిప్పరే తొందరగా.
అయినా ఎగిలిచ్చుకుని చేప అయితే పోయింది.
నేను వస్తున్నా.
అలా సోయిట్ ఇచ్చి దాని రెండు చేతులతో పడి దాంట్లో ముందు వెనకాల వెళ్ళు, వెనకాల వెళ్ళు.
కొద్దిగా కొద్దిగా నోరు తెరిచి.
అలా క్రిప్పర్ పోద్దామనే
ఏం కాదు, నువ్వు కంగారు పడకాదు. వేసాలే. తెరిచావా? ఇటు తీసి ఎదరకు.
తెలిసే అన్నా నేను.
గ్లిప్పర్ వేయొద్దు పట్టుకోమని చెప్పాడు ప్రసన్న, నేను వినలేదు.
పట్టుకోవే బాబు నా కొడుకు
పట్టు పట్టు పట్టు.
గ్లిప్పర్ వేస్తే చల్లా చెదిరైపోయింది గ్లిప్పర్ 3 భాగాలుగా.
నీకు
అది చూసి అట్లా తప్పించుకున్నా క్లిప్పర్ నుంచి. నేను ఫస్ట్ టైం చూసింది ఆ క్లిప్పర్ నుంచి అసలు తప్పించుకోదు అంతా.
ఇందాక అదే ప్రదర్శన మని. అంటే ఏంటిది అంతా నా ఒంటి నిండా?
మరి నా ఒంటి నిండా ఏంటిది?
నా మూతి మీద
ఇది పట్టుకోవే కడుక్కుండా మామ ముందు దాన్ని అది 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 తీసే.
ఇది పట్టుకో.
కొరమేళ్ళు లాగేటప్పుడు పక్కన ఉంటే ఇలాంటిగా జరుగుతాయి ఫ్రెండ్స్.
అమ్మో దౌడకేసి కొట్టాడు అయ్యా.
ఒంగోలు కట్ట జరిగింది వెళ్ళి.
ఇదిగోండి.
చచ్చిపోయి ఉంటావు.
ఏయ్.
సారీ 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 సారీ, దాన్ని పీక్ అందుకే అడిగా అప్పుడు పక్క తప్పుకున్నా.
ముందున్న నిన్ను తప్పించుకున్నా తప్పుకున్నా కరెక్ట్గా అప్పుడే లేదా గేట్ ఇక్కడ జరిగింది కరెక్ట్గా ఏమన్నా సరే.
తగిలిందా గట్టిగా? సారీ తమ్ముడు.
గోవులు పగల కొడుతున్నా తీసుకుని పోద్ది. నడు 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 చెప్తా, లేకపోతే నేను వెళ్తాను. చేప పట్టుకో.
నీళ్ళుంటేనేమో నీళ్ళల్లో దిగలేము, నీళ్లు తక్కువ ఉంటే మట్టిలో నడవలేము. చేపలు పట్టడం కానీ ఇది ఒక పెద్ద టాస్క్.
ముద్రే. ఫస్ట్ చేపని లోపలికి ఎక్కిస్తాం బెటర్. రెండు మూడు తీస్తా ఫస్ట్.
పైకను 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 మళ్ళీ ముడి పడిపోద్ది.
ఏంటిది? పైకి అంటున్నా.
అలా రెండు సార్లు తీయాలి అసలు. సరే పైకనట్టు వచ్చేసిద్ది మొత్తం.
చేపలు ఆపనా? ఇది పట్టుకున్నా. ఓకే, పైన ఉందా? సంచి పట్టుకో, సంచి పట్టుకో.
మేము ముగ్గురం అయితే నీళ్ళలో దిగైతే చేపలు పట్టాము. మురళి అన్న అయితే గట్టు మీద ఉండే 3 కొరమేలు పట్టాడు. ఒక కొరమేను అయితే మిస్ అయిందని చెప్పాడు, కేజీన్నర ఉంటుందని చెప్పాడు. దీని తర్వాత మొత్తం ప్యాక్ చేసుకుని ఇక్కడ నుంచి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్.
తలకాయలు రావట్లమ్మ.
పరవండి అయ్యాయి. దా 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 తమ్ముడు తొందరరా.
అటు వెళ్ళి అటు తిరిగి రండి లేకపోతే.
చేపలన్నీ కింద పోసి మొత్తం లైన్గా అయితే పరిచాము. మొత్తం 12 శాల్తీలు. దీని తర్వాత ఇక మిషన్లన్నీ సదిరేసుకున్నాము. ఒకరు కాళ్ళు కడుక్కుంటూ ఒకరు చేపలు సదురుకుంటూ అయితే చేసి నిదానంగా అయితే మొత్తం బరువు అయితే వేసి చూశాను. ఒకటైతే కేజీన్నర ఉంది. కాటా వేసి చూపిస్తాను.
వదులు.
ఏయ్ తొందర రావే. ఎన్ని?
8 పట్టుకో అటు, అది పట్టుకో పైన. అట్టగే ఉంది.
చూసారుగా ఫ్రెండ్స్, మొత్తం 8 కేజీలు అయితే అయినాయి. మేమైతే వెళ్ళిపోతున్నాం. అచ్చం అడవిలాగే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుతో ఈ వీడియో అయితే అయిపోయింది. మరో వీడియోతో మేము ముందుకు వస్తాను. Okay, bye friends.